ఈరోజు మంగళవారం కదండి, ఆంజనేయ స్వామికి దండ గుచ్చాను వేద్దామని. ఆంజనేయ స్వామి పటానికి వేస్తున్నాను. ఈరోజు మంగళవారం కదండి, ఆంజనేయ స్వామికి దండ వేసాను. అమ్మవారి పటం ఉంది పక్కనే, అమ్మవారికి కూడా వేసేస్తున్నాను. హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటేము తండ్రి. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు, లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు, లక్ష్మణుడు పూజించినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా.
ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు. ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే, రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.